కన్యా రాశి వారికి నూతన ఆలోచనలు, ఇతర ఇతర ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. మునుపనుకున్న ఆలోచనలు ఒకటి, ప్రయత్నాలు ఒకటి, అవి ఇప్పుడు మార్చి వేరే విధమైనటువంటి ప్రయత్నాలను చేయగలుగుతారు. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రయోజనాలను మాత్రం అందుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. మీ పరపతి పలుకుబడి ఉపయోగించుకొని కొన్ని కార్యక్రమాలని నెరవేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీలతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. వాళ్ళు ఏదో అన్నారు, దానికి మనం ఎక్కువగా స్పందించడం ఎందుకు, ఇది గ్రహించండి. ఎవరో పెద్ద ఆవిడ, ఆవిడ ఒపీనియన్ ఆవిడిచ్చారు, ఆవిడ సలహా ఆవిడిచ్చారు, నచ్చితేనా తీసుకోండి, ఇంప్లిమెంట్ చేయండి, నచ్చలేదా ఓకే ఫైన్ thank you, అంత మాత్రమే. మీరు ఇస్తారా, మీరు ఇచ్చేంతటి వాళ్ళ, ఈ రకమైనటువంటి ఆలోచనలు, థాట్ ప్రాసెస్ మాత్రం వద్దు. నెగిటివిటీ ఎక్కువగా మాత్రం బిల్డ్ చేసుకోవద్దు. దీని ద్వారా మీకే నష్టం, ఎవరికి వచ్చి నష్టం ఏం లేదు. సోషల్ సర్కిల్ పెరగడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈ అందరూ కూడా మిమ్మల్ని పొగడాలని, మిమ్మల్ని ప్రశంసించాలని మాత్రం అనుకోవద్దు. నెగిటివ్ కమెంట్స్ కావచ్చు, నెగిటివ్ క్రిటిసైజర్స్ కావచ్చు, అవి మన డెవలప్మెంట్కు ఉపయోగపడతాయేమో ఒక్కసారి ఆలోచించండి. ఏకాంతంగా మాత్రమే ఆలోచించండి. 10 మందిని పోగు చేసి నన్ను ఇలా అన్నారు, నాకు నిజంగా ఈ లోపం ఉందా, ఈ రకమైన చర్చలు, సమావేశాలు మాత్రం పెట్టద్దు. ఏం చేసినా ఏకాగ్రతతో ఏకాంతంగా మాత్రమే చేయండి. పెట్టుబడులకు సంబంధించిన అంశాలలో మార్పులు ఏర్పడతాయి. ప్రస్తుతానికి పోస్ట్ పోన్ లో ఉంచుతారు. వాతావరణంలో మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు మరింతగా మీ మీద పడతాయి. ఈ వారం స్త్రీలు నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, నూతన వ్యాపారం పెట్టడం కోసం చేసే ప్రయత్నాలలో మార్పులు ఏర్పడతాయి. సహాయం అందినట్టుగానే అందుతుంది, కానీ అక్కడికి రాకపోవచ్చు. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్తలు అవసరం. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ధనలాభం కూడా ఏర్పడుతుంది. సౌందర్య సాధనాల పట్ల అందంగా కనిపించాలి, ఆకర్షణీయంగా ఉండాలి అన్న ఆలోచనలు సబ్ కాన్షియస్ మైండ్ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. పెళ్లి కాని వారికి సంబంధాలు వెతకడంలో అపశృతులు చోటు చేసుకోవడము, కాస్తంత నిరాశే ఎదురయ్యే విధంగా ఉంది. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయంలో ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టును మీరు ధరించండి. అనుకూలమైనటువంటి మార్పుల కోసం ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.